ఓం నమో వెంకటేశాయ. వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. ప్రేక్షకులందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే మార్చి ముప్పై నుంచి విశ్వావసునామ సంవత్సరం, అంటే మనకు తెలుగు సంవత్సరాది స్టార్ట్ అవుతుంది కాబట్టి విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు మీకు అడ్వాన్స్గా తెలియజేస్తున్నాం. అలాగే ఈ యొక్క గ్రహస్థితులను అనుసరించి మనము రాబోయే రోజులలో లగ్న రాశి ఫలితాలను గురించి ముందుగా తెలుసుకుందాం. దానిలో అంతర్భాగంగా గ్రహస్థితుల్లో ఈ యొక్క శనేశ్వరుడు కుంభరాశి నుంచి మీనరాశిలోకి ఈ మార్చి ముప్పయో తారీఖు నుంచి మార్పు చెందుతున్నాడు. అలాగే రా ఈ యొక్క గురువు పదిహేనవ తారీఖు నుంచి పదిహేను మే రెండు వేల ఇరవై ఐదు నుంచి వృషభ రాశిలోంచి మిథున రాశిలోకి వస్తున్నారండి. అలాగే రాహుకేతువులు పద్దెనిమిది మే రెండు వేల ఇరవై ఐదు నుంచి ఈ యొక్క కుంభరాశిలోకి, అలాగే కుంభరాశిలోకి రాహువు, అలాగే సింహరాశిలోకి కేతువు ఇలా వస్తున్నారండి. దీన్ని అనుసరించి మనము ద్వాదశ లగ్న రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం. దానిలో అంతర్భాగంగా ముందుగా మేషరాశి. ఈ యొక్క మేషం వాళ్ళకి ఆదాయం రెండు, వ్యయం నాలుగు, రాజపూజ్యం ఐదు, అలాగే అవమానం వచ్చి ఏడు అండి. ఈ యొక్క అశ్విని, భరణి, కృత్తిక ఒకటో పాదం, అంటే మొత్తం తొమ్మిది పాదాలు ఈ యొక్క మేషంలోకి వస్తాయండి. ఈ యొక్క తొమ్మిది పాదాల్లో పుట్టిన వాళ్ళందరూ కూడా మేషరాశి వాళ్ళ కింద పరిగణించబడతారండి. చంద్రుడు ఆ రాశిలో ఉంటారు కాబట్టి అది మేషరాశి అవుతుందండి. అలాగే ఈ యొక్క గురువు మార్చి మే పదిహేనవ తారీఖు దాకా వృషభ రాశిలోనే ఉండడం వల్ల మేషం వాళ్ళకి ధనాభివృద్ధి మరియు ఆకస్మిక ధనప్రాప్తి, అంటే కొద్దిగా స్లోగా పనులు అనేవి ముందుకు వెళ్తూ ఉంటాయి. రుణాలు కొద్దిగా వచ్చే ఆ మంజూరు మీకు వచ్చినప్పటికీ, రుణాలు ఏమన్నా అప్పులు ఇచ్చినవి వచ్చినప్పటికీ కొద్దిగా స్లోగా వచ్చే అవకాశాలు ఉన్నాయండి. కాకపోతే కంగారు పడద్దు, సాధ్యమైనంత మీరు ప్రయత్నం చేయడం వల్ల కొద్దిగా ఎక్కువ ఫలితాలను ఎక్కువ పొందగలుగుతారు. అలాగే వృత్తిపరంగా కూడా అభివృద్ధి కూడా కొద్దిగా స్లోగా ఉండే అవకాశం ఉందన్నమాట. ఎందుకంటే కొద్దిగా డిగ్రీలు కొద్దిగా దూరంగా వెళ్తూ ఉండడం వల్ల కొద్దిగా ఫలితాలు అనేవి నెమ్మదిగా ఇచ్చే అవకాశం ఉందన్నమాట. అందుకని ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలండి. అలాగే ఈ పదిహేనో తారీఖు నుంచి కొద్దిగా గురుగ్రహ మార్పు మిథున రాశిలోకి వస్తూ ఉండడం వల్ల మాట తీరు బాగా మెరుగుపడుతుంది. సభలలో బాగా అనర్గళంగా ప్రసంగించగలుగుతారు. సోదర సోదరీ వర్గీయుల సహాయ సహకారాలు, బంధుమిత్రుల సహాయ సహకారాలు కూడా బాగా లభిస్తాయి. అలాగే వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి తొందరగా వివాహం అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. గురు దృష్టి కూడా వివాహ స్థానం మీద ఉండడం వల్ల పార్ట్నర్షిప్ బిజినెస్లు బాగా కలిసి వస్తాయి. వాటిల్లో మీరు బాగా లాభాలు కూడా గడించగలుగుతారు. అలాగే ఉన్నత స్థాయికి చేరుకో చేరుకోవలసిన ఆపర్చునిటీస్ అనేవి బాగా లభ్యమవుతాయి, లభ్యపడతాయి. అలాగే నిల్వధనం పెంపొందడము, అలాగే బంగారు ఆభరణాలు వాటి యొక్క విలువ పెరగడం, కొత్తగా బంగారు ఆభరణాలు కొనుగోలు చేయడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అలాగే లాభాభివృద్ధి, ఆకస్మిక లాభాలు కలగడము, వాటి వల్ల మీరు సంతోషించడం, ఇలాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంటుంది. అలాగే అనుకోని వ్యక్తుల ద్వారా మీకు ధనపరమైనటువంటి అభివృద్ధి బాగా ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఈ సమయాన్ని బాగా ఉపయోగించుకుంటే మీకు ఈ బెనిఫిట్లన్నీ కూడా లభించే అవకాశం ఉంది. కాకపోతే కొద్దిగా మిథున రాశిలోకి వచ్చాక కొద్దిగా స్పీడప్ అవుతాయండి. వృషభ రాశిలో ఉన్నప్పుడు కొద్దిగా స్లోగా పనులు ముందుకెళ్ళే అవకాశం ఉన్నది. కాబట్టి ఈ విషయాన్ని గమనించగలరు. అలాగే ఈ యొక్క శనేశ్వరుడు కూడా ముప్పై మార్చి నుంచి కొద్దిగా ఈ యొక్క మీనరాశిలోకి రావ వస్తూ ఉండడం వల్ల అనవసరమైనటువంటి ఖర్చులు బాగా ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. విదేశీ ప్రయత్నాలు చేసే వాళ్ళకి కొద్దిగా విదేశీ ప్రయాణాలు స్వల్పంగా ఆలస్యం అవ్వడం, లేటుగా వీసా, పాస్పోర్ట్లు ఇలాంటివి మంజూరు అవ్వడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. కుటుంబంలో కొద్దిగా మనస్పర్ధలు, చికాకులు ఇట్లాంటివి కొద్దిగా తలెత్తే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరిస్తే మంచిది. అలాగే శత్రు రోగ రుణాది పీడలు బాగా అధికమయ్యే అవకాశం ఉంది. దృష్టి దోషాలు ఎక్కువగా తగిలే అవకాశం ఉంటుంది. అలాగే కొద్దిగా చేతి దాకా వచ్చి కొన్ని అవకాశాలు మిస్ అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా శని మహాదశ పంతొమ్మిది సంవత్సరాలు మీ జన్మజాతకంలో కానట్లయితే కనుక ఈ ప్రభావాలు బాగా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే ఈ యొక్క రాహుకేతువులు మార్పు వల్ల కొద్దిగా మీకు దైవికమైనటువంటి బలము, శక్తి కొద్దిగా పెరిగినప్పటికీ కొద్దిగా చికాకులు, మానసికమైన ఒత్తిడి ఇట్లాంటివి ఎక్కువగా అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మిత్రుల ద్వారా కొద్దిగా మోసగింపబడము ఇలాంటి పరిణామాలు కూడా జరిగే అవకాశం ఉంది. దైవికమైనటువంటి బలము, శక్తి ఇట్లాంటివి కూడా బాగా పెంపొందుతాయి. ఆకస్మికమైన ధనపరమైన, వ్యావహారికపరమైనటువంటి లాభాలు ఇట్లాంటివి చేకూరే అవకాశం ఉంటుంది.
అలాగే భూములు స్థిరాస్తులు ఉంటే గనక వాటి యొక్క విలువ పెరుగుతుంది. కొత్తగా భూములు స్థిరాస్తులు ఇట్లాంటివి కూడా కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా మేషం వాళ్ళకి గురువు స్థలకారకుడు గురువు, గృహకారకుడు గురువు ఇద్దరు శుభులే అవుతూ ఉండడం వల్ల మళ్ళా ఈ యొక్క చతుర్థాధిపత్యం కూడా చంద్రుడికి రావడం వల్ల, అంటే చంద్రుడు కూడా శుభుడే అవడం వల్ల మేషం వాళ్ళకి ఎక్కువ స్ట్రాటజిక్ అడ్వాంటేజ్ ఎక్కువ ఉండడం వల్ల కొద్దిగా గృహోపకరణాలు ఇలాంటివి బాగా ఎక్కువగా కొనుగోలు చేసే అవకాశాలు చాలా చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు బాగా ఉపయోగించుకుంటే కనుక ఈ బెనిఫిట్స్ అన్నీ కూడా పరిపూర్ణంగా పొందగలిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ యొక్క పునర్వసు, పూర్వభాద్ర, విశాఖ నక్షత్రాల్లో పుట్టి మేష లగ్నంలో గనక పుడితే ఈ ఫలితాలు ఇంకా ఎక్కువగా జరిగే అవకాశాలు ఇంకా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ విషయాన్ని గమనించుకోగలరు. అంటే ఏదైనా కానీ శుభగ్రహ దశలన్నీ కూడా ఎప్పుడు కూడా ఆలస్యంగా రావాలి. పాపగ్రహ భుక్తులన్నీ కూడా ముందు వస్తే కనుక యోగాలు చాలా చాలా అద్భుతంగా ఉంటాయి. అంటే మేషం వాళ్ళకి శని, శుక్ర, బుధ, రాహులు నలుగురు పాపులు కాబట్టి ఈ దశలు కనుక ముందుగా అయిపోయినట్లయితే కనుక మిగతా గ్రహాలన్నీ కూడా మంచిగా లాభిస్తాయి. ఎందుకంటే శుభగ్రహాల కంట్రోల్లో పాపగ్రహాలు ఉంటాయి కాబట్టి పాపగ్రహ భుక్తులు నడిచినప్పటికీ కూడా శుభగ్రహమైన మంగళకరమైన ఫలితాలే ఎక్కువగా లభించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ బెనిఫిట్స్ అనేవి కూడా పరిపూర్ణంగా ఇంకా ఎక్కువగా పొందగలిగే అవకాశాలు బాగా ఎక్కువగా ఉన్నప్పటికీ, అంటే ఇనీషియల్ స్టేజెస్లో కొద్దిగా ఇబ్బందులు కష్టాలు ఉన్నప్పటికీ కూడా ఆలస్యంగా అభివృద్ధి వచ్చినప్పటికీ అది లాంగిటివిటీ అనేది చాలా చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించుకోగలరు. ముఖ్యంగా శని యొక్క శని యొక్క రాహు యొక్క కొద్దిగా వ్యతిరేక ప్రభావాలు ఈ మేషం వాళ్ళ మీద ఉండడం వల్ల శనివారం శనివారం కూడా ఈ యొక్క నల్ల నువ్వులు శనికి తైలాభిషేకం చేయించి నల్ల నువ్వులు మరియు మినపపిండి బెల్లం కలిపి ఆవుకు తినిపిస్తూ ఉంటే కనుక ఈ దోషాల నుంచి అన్నింటిని గురించి బయటపడగలుగుతారు. అలాగే విశేషంగా హనుమంతుడికి సంబంధించిన హనుమాన్ చాలీసా ఇది పారాయణ ప్రతిరోజు కూడా చేస్తూ ఉండడం వల్ల కూడా వీరు దోష ప్రభావాల నుంచి బయటపడగలుగుతారు. అన్ని పరాలుగా కూడా మంచి జరిగే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి. శుభం.